Star Maa serials T R P ratings వచ్చేసాయి. మూడు సీరియల్స్ మధ్య హోరాహోరీ పోరీ నడుస్తుంది. రెండు సీరియల్స్ అయితే రెండో స్థానంలో టై కావడం విశేషం. కార్తీకదీపం టాప్లో కొనసాగుతూ ఉంది. అయితే ఈ సీరియల్స్ కూడా టాప్ ప్లేస్ కోసం తమలో తాము పోటీ పడుతున్నాయి. ఏడో వారం రేటింగ్స్లో పదమూడు పాయింట్ ఏడు ఐదు రేటింగ్తో కార్తీకదీపం టూ ఎవరికీ అందనంత ఎత్తులో నిలిచింది. కానీ రెండు మూడు స్థానాల కోసం మాత్రం హోరాహోరీ తప్పడం లేదు. గుండె నిండా గుడిగంటలు, ఇల్లు ఇల్లాలు పిల్లలు, ఇంటింటి రామాయణం సీరియల్స్ నువ్వా నేనా అన్నట్లుగా రేటింగ్స్ సాధించాయి. తాజాగా గుండె నిండా గుడిగంటలు మరియు ఇల్లు ఇల్లాలు పిల్లలు ఈ రెండు సీరియల్స్ కూడా సేమ్ రేటింగ్ ని సాధించాయి. ట్వెల్వ్ పాయింట్ సిక్స్ ఫైవ్ తో రేటింగ్ ని సాధించాయి. ఇక గుండె నిండా గుడిగంటలు సీరియల్ మాత్రం చూసుకున్నట్లయితే అర్బన్ ఏరియాస్ లో మంచి రేటింగ్ తో నమోదైంది. ఇక ఆ తర్వాత Chinni serial nine point nine six, Nuvvunte Naa Jathaga serial eight point nine one rating ని సాధించి తర్వాత స్థానంలో ఉన్నాయి. స్టార్ మాలో టాప్ ఫోర్ స్థానాల కోసం మాత్రం ప్రతి వారం కూడా పోటీ తీవ్రంగానే ఉంటుంది. మరి వచ్చే వారంలో ఎలాంటి మార్పులు వస్తాయో చూడాలి. మరి ఏ సీరియల్ మీరు టాప్ రేటింగ్తో ఉండాలని మీరు కోరుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.